కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయానికి కట్టుబడి ఉందని నిరూపిస్తూ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలకు ముందు మేము ఏదైతే బీసీ కులగణనకు మాట ఇచ్చినామో, ఎస్సీ వర్గీకరణ కోసం ఏదైతే మాట ఇచ్చినామో ఆ మాట కట్టుబడి కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనేటువంటి కాంగ్రెస్ పార్టీ విధానాన్ని ఏదైతే ప్రజలకు చెప్పినామో ఆ మాట నిలబెట్టుకుంటూ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము మొన్న జరిగినటువంటి నాలుగో తారీఖు నాడు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో బీసీ కులగణన కోసము బీసీ బీసీ కులగణనను రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలనేది తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపినటువంటి సందర్భంగా, అలాగే ఎస్సీల సామాజిక ఎస్సీల వర్గీకరణకు సంబంధించినటువంటి నిర్ణయాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వము ముఖ్యంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత సుప్రీంకోర్టు తీర్పును ఈ దేశంలో మొట్టమొదటిగా అమలు చేసేందుకు మేము ముందుంటామని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట కట్టుబడి ఎస్సీ వర్గీకరణ మీద కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వము నిర్ణయం తీసుకున్నది. కాబట్టి ఈ రెండు నిర్ణయాలు తీసుకున్నటువంటి ఇది ఫిబ్రవరి నాలుగో తారీఖును సామాజిక న్యాయపరమైన దినంగా, సామాజిక న్యాయపు దినంగా ఇలా కాంగ్రెస్ పార్టీ గొప్ప చరిత్రలో ఒక గొప్ప దినంగా కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నది. కాబట్టి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేము ప్రజలందరికీ తెలియజేస్తూ అవగాహన ర్యాలీ నిర్వహించాలనే తీర్మానంలో భాగంగా ఈ రోజు రేగొండ మండల కేంద్రంలో రేగొండ, గోరికొత్తపల్లి మండలాలకు సంబంధించినటువంటి ముఖ్య కార్యకర్తలు ప్రజలందరితో కూడా ఇవాళ అవగాహన ర్యాలీ చేపట్టడం జరిగింది.